హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. చూడండి, మనం రెగ్యులర్గా డోర్ కర్టన్స్ వాడుతూ ఉంటాం కదండి. అయ్యో మామూలుగా ఉతికినా లేకపోతే వాషింగ్ మిషన్లో వేసినా ఊడిపోతూ ఉంటాయి. ఊడిపోతున్నప్పుడు ఈ రింగ్స్ని మనం స్ట్రాంగ్గా గట్టిగా అసలు చినిగిన దాకా కూడా ఇది ఊడిపోకుండా ఉండాలంటే ఇలా మనం చేత్తో 3 టాకాలు వేసుకోవాలన్నమాట. ఇలా 3 టాకాలు వేసుకుంటే చాలా స్టాండర్డ్గా ఉంటాయండి, అస్సలు ఊడవు. ఇవి చినిగిన దాకా కూడా ఊడవు అనమాట, అంత స్టాండర్డ్గా ఉంటాయి. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. అదే రింగ్స్ ఊడిపోయినా కూడా డోర్ కర్టెన్ పెట్టాలన్నా కూడా చాలా అసహ్యంగా ఉంటుంది, అసలు బాగోదనమాట. అందుకే నాకు ఈ ఐడియా వచ్చిందండి. ఇంకా మీకు ఈ ఐడియా మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు ఇంకా వేరే ఐడియా ఉంటే మీరు ఎలా అయినా కుట్టుకోవచ్చు. చూడండి, నేను ఇలా అన్నిటికీ 3 టాకాలు వేసానండి. అస్సలు ఊడిపీకినా అసలు ఊడవు అనమాట, ఎలా ఉతికినా కూడా ఊడవు అనమాట. ఇలా టాకా వేసుకుంటే మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఈ టిప్స్ నచ్చిందని నాకు కామెంట్స్లో తెలియచేయండి. మంచి మంచి వీడియోస్ మీకు మంచి టిప్స్తో మీ ముందుకు వస్తాను. తర్వాత ఈ బియ్యంలో పురుగులు బాగా పట్టాయండి. 2 నెలలు చాలా ఇబ్బంది పడ్డాను, ఏరలేక అసలు అన్నం తినాలంటే తినబుద్ధి కాక చాలా బాధపడ్డాను. అయితే నాకు ఐడియా వచ్చిందండి. 2 ఉల్లిపాయలని వేసాను ఈ బస్తాలో. 2 నెలలు చూశాను అనమాట. 2 నెలలు చూస్తే ఒక్క పురుగు కూడా పట్టలేదండి. చాలా ఫ్రెష్గా ఉన్న బియ్యం కూడా. మీకు ఈ టిప్స్ నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే